హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే chicken fry piece biryani సింపుల్గా ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వచ్చేయండి. ముందుగా శుభ్రం చేసుకున్న చికెన్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర వేసుకుని వీటన్నిటిని కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని వీటన్నిటిని బాగా మ్యారినేట్ చేసుకుని మ్యాక్సిమం ఒక 5 అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. మీ దగ్గర టైం లేకపోతే ఒక 2 అవర్స్ అయినా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకుని అందులో బాస్మతి రైస్ అనేది యాడ్ చేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని ఇందులో మంచినీళ్ళు వేసి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందపాటి కడాయి ఒకటి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ అలాగే నెయ్యి యాడ్ చేసుకుని హోల్ biryani స్పైసెస్ వేసి ఒక్కసారి ఫ్రై చేసుకుని ఇందులోనే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో ఒక చిన్న టొమాటోని ఇలా ముక్కల కింద కట్ చేసి వేసుకుని కొంచెం పుదీనా, కొత్తిమీర వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే మనం 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న chicken అనేది యాడ్ చేసుకోండి. chicken వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 15 to 20 minutes పాటు మగ్గించుకోండి. చూసారా, చికెన్లో నుంచి వాటర్ వచ్చి ముక్క అనేది ఎలా సెపరేట్ అయిపోతుందో. ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఇందులో 4 గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుని chicken సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మనం 1 గ్లాస్ రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటాం కదా. ఇప్పుడు chicken క్వాంటిటీతో కలిపి 4 గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేశానండి. chicken సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత పీసెస్ అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని సెపరేట్ చేసేసుకోండి. ఇలా చేసి ఇప్పుడు అదే వాటర్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ అనేవి యాడ్ చేసుకోండి. మనం ఒక్కసారి ఇలా biryani ట్రై చేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. రైస్ యాడ్ చేసేసి ఒక్కసారి కలుపుకుని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకుని ఆయిల్ వేసి కొంచెం biryani ఆకు, దాల్చిన చెక్క, ఉల్లిపాయ వేసుకుని కొద్దిసేపు మగ్గించుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక టొమాటోని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని టొమాటో మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకుని మరొక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న chicken ముక్కల్ని అలాగే కొంచెం కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఉప్పు, గరం మసాలా, కరివేపాకు వేసుకుని వీటన్నిటిని ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టి chicken అనేది దగ్గరగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మనం ఇలా చేస్తే చికెన్లో అనేది లైట్ గ్రేవీ అనేది ఉంటుంది. మనం biryani లో కలుపుకుని తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. chicken ఇలా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఉడికించుకున్న రైస్ కూడా కుక్ అయిపోతుంది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న chicken కూడా వేసి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు బరువు ఏదైనా పెట్టి వదిలేసేయండి. 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే chicken fry piece biryani ready. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అంతే video. Bye bye. Please do. అంతే ఈ వీడియో.